ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించడం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మొదటి ఆజ్ఞ కదా, క్రైస్తవులుగా మనం పాటించాల్సిన మొట్టమొదటి బాధ్యత ఏంటి? దేవుణ్ణి ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? I love you Jesus అంటే అయిపోతుందా? నేను నీకోసం ఏదైనా చేస్తాను ప్రభా అని ప్రార్థన చేస్తే సరిపోతుందా? లేదు లేదు. దేవుణ్ణి ప్రేమించడం అంటే అది కాదు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడైన యోహాను గారు ఒక నిర్వచనం ఇచ్చారు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇదిరా అబ్బా అని చెప్పి ఒక నిర్వచనం ఇచ్చారు. ఏంటది? మళ్ళీ అవుట్ అయిపోయారు. ఇంకెన్నిసార్లు అవుట్ అయిపోతారు? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇది అని చాలా సుస్పష్టంగా ఒక నిర్వచనం ఇచ్చారు. ఏంటనంటే ఆయన ఆజ్ఞలను గైకుని ఉండుటయే ఆయన ప్రేమించుట. ఏంటది? నువ్వు ఆయన ఆయన ఆజ్ఞలు గైకుంటున్నావు అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు ఆయన్ని ప్రేమిస్తా. చాలామంది నామకార్థ క్రైస్తవులతో నేను మాట్లాడుతున్నప్పుడు క్రీస్తు అంటే నాకు చాలా ఇష్టం అండి, ఆయన కోసం ఏదైనా చేయాలన్న ఆతృతతో తాపత్రయంతో నేను ఎప్పుడు ఉంటాను, సంఘంలో సహవాసంలో కనిపించాలని ఆశే, కానీ నాకంటూ కొన్ని బలహీనతలు ఉంటాయి. తాగుబోతున్నాను, తిరిగిపోతున్నాను, దేనికో చెప్పలేని బలహీనతలు లోనైపోయినాను. ఈ బలహీనతలు ఉండడం వల్ల దేవుని మందిరంలో నేను కనిపించట్లేదండి, కానీ దేవుడు అంటే నాకు ప్రేమే. సంఘంలో సహవాసంలో ఏదో చేయాలని ఆతృతనంటే అది అబద్ధం. ఆ మాట ఏంటి? ఆ భయంకరమైన పచ్చి అబద్ధం. ఎందుకనంటే వారికి అది నిజమేమో, కానీ నిజానికి నువ్వు నిజంగా దేవుడిని ప్రేమిస్తున్నావంటే నువ్వేం చేయాలి? ఆయన ఆజ్ఞల్ని ఆ గైకొనాలి. విశ్రాంతి దినాన్ని పాటించమన్నాడు దేవుడు. క్రొత్త నిబంధనకి వచ్చేసరికి ఆదివారం ఆరాధనలో నువ్వు కనిపించాలన్నాడు దేవుడు. ఈ ఆరాధనలో నువ్వు కనిపించకుండా దేవుడు అంటే నాకు ఎంత ప్రేమ అండి అని నువ్వు ఎంత చెప్పినా కానీ నీ ప్రేమ స్వచ్ఛమైనది కాదు, నిజమైనది కాదు. నిజమైన ప్రేమ అంటే ఆయన ఆజ్ఞల్ని గైకుని ఉండుటే. దేవుని మహిమ కలుగును గాక.